భద్రత అనేది దైవాధీనంగా ఉండే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తూ ఉన్నాం. మనం చూసాం ఎంత నిర్లక్ష్య ధోరణితో ఈ ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో వ్యవహరిస్తుంది అనేసి. ఎన్ని సంఘటనలు, రోజుకొక సంఘటన. అసలు డీజీపీ గారే చెప్పారు, గతంలో కంటే క్రైమ్ రేటు చాలా ఎక్కువ పెరిగింది ఈ సంవత్సరం అని చెప్పేసి. అసెంబ్లీలో, కౌన్సిల్లో మా ప్రశ్నకు సమాధానంగా చెప్పడం జరిగింది. రోజుకి యాభై నుంచి అరవై కేసులు మహిళల మీద దాడులు, అత్యాచారాలు, హత్యలు ఇలాంటి విషయాల్లో నమోదవుతున్నాయి అనేసి, గంటకి రెండు మూడు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేసి. ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఎంతసేపు స్టేట్మెంట్సే. హోమ్ మినిస్టర్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పారు, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మహిళలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని. అమ్మ, ఏడు నెలలు అయిపోయింది, ఎక్కడ ప్రశాంతంగా మహిళలు నిద్రపోతున్నారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఇంట్లో ఉన్న ఆడోళ్ళకి, మనం హిందూపురంలో చూసాం, ఇంట్లో ఉన్న అత్తా కోడళ్ళ మీద అత్యాచారం చేయడం జరిగింది. ఎంత దారుణం. పోనీ బయటికి వెళ్తే స్కూల్కి వెళ్తున్న పిల్లలకు కూడా తీసుకెళ్ళి వాళ్ళ మీద అత్యాచారం చేసి వాళ్ళ మీద పెట్రోల్ వేసి తగలబెట్టేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా మహిళల్ని దాడులకు గురి చేస్తూ, అత్యాచారాలకి, హత్యలకి గురి చేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మొన్ననే గుమ్మడి సంధ్యారాణి గారు మంత్రిగా ఉన్న సాంఘిక సంక్షేమ పాఠశాల హాస్టల్లో ఒక బాలికని తీసుకెళ్లి అత్యాచారం చేయడం జరిగింది పాడేరులో. ఒక మహిళా మంత్రి ఆ శాఖకి నిర్వర్తిస్తూ ఉన్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఒక హోమ్ మినిస్టర్ ఉన్నారు. ఇద్దరు మహిళా మంత్రులు ఉన్న ఏరియాలోనే ఎంత దారుణంగా మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. సీఎం గారి సొంత జిల్లాలో ఇలాంటి అఘాయిత్యాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. డిప్యూటీ సీఎం గారి సొంత నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. హోమ్ మినిస్టర్ గారి సొంత జిల్లాలో చూస్తూ ఉన్నాం. ఏమైనా చర్యలు తీసుకున్నారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మంచి వ్యవస్థ అయిన దిశ వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేశారు. ఎంతసేపు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా దిశ యాప్ లేదు, దిశ పోలీస్ స్టేషన్ లేదు, దిశ చట్టం లేదు. దిశ చట్టం కేంద్రం దగ్గర ఉంది. మీరు కేంద్రంతో ఎలియన్స్ గవర్నమెంట్ రన్ చేస్తూ ఉన్నారు. కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని ఆమోద ముద్ర పడేట్టుగా చేయొచ్చు కదా. దిశ యాప్ ఎందుకు తీసేశారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి బిడ్డ, ఆడబిడ్డ, ప్రతి మహిళ కూడా అడుగుతూ ఉన్నారు, దిశ యాప్ని ఎందుకు తీసేశారు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కాబట్టి అతని మీద కోపంతో మీరు తీసేస్తే, మరి దానికి సరిపోయిన సమాంతర వ్యవస్థని, అలాంటి యాప్ని తీసుకొచ్చి మహిళల రక్షణకి ఎందుకు మీరు దృష్టి పెట్టట్లేదు?